జీవో నంబర్ 3ను పునరుద్ధరించాలి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక DSC తీయాలి. ఐటీడీఏ పరిధిలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి. గిరిజన సలహా మండలి ఏర్పాటు చేయాలి. పీవైఎల్, పీడీఎస్యు ఏజెన్సీ ప్రాంతంలో జీవో నంబర్ 3ను పునరుద్ధరించాలని.
ఐటీడీఏ పరిధిలో ప్రత్యేక డిఎస్సీలను విడుదల చేయాలని ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో దండిపూడి గ్రామంలో ఆదివాసీ గిరిజన ప్రజానీకంతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రగతిశీల యువజన సంఘం డివిజన్ నాయకులు టి బాబురావు, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ భూషణం మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి naralokesh బాబు పాదయాత్ర సాక్షిగా బాబు వస్తే జాబు వస్తుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నంబర్ 3ను పునరుద్ధరిస్తున్నామని, చట్టం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. కానీ నేడు అధికారం వచ్చి ఏడాది పూర్తవుతున్నప్పటికీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రజలు కలుము రామన్న, కొరస వెంకటేష్, బొందల శ్రీను, మిర్తివాడ వెంకటేష్, మామిడి మురళి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రగతిశీల విద్యార్థి సంఘం. ఈ భూషణం ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు బుట్టాయిగూడెం మండలం దండిపూడి గ్రామంలో ఏజెన్సీలో ప్రత్యేక మెగా DSCని ఏర్పాటు చేయాలని, ఏవైతే గిరిజన చట్టాలు ఉన్నాయో ఆ గిరిజన చట్టాలనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టంగా అమలు జరపాలని, ఏజెన్సీలో గిరిజనులకి 100కు 100% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈరోజు ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ 3ని రద్దు చేసింది. రద్దయినటువంటి జీవో నెంబర్ 3ని ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ కూటమి ప్రభుత్వం దాన్ని పునరుద్ధరిస్తాము. ఏజెన్సీలో 100కు 100% గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. ఐటీడీఏ పరిధిలో ఏవైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులన్నింటి కూడా అమలు జరిపే విధంగా చూస్తాము అని గతంలో జరిగిన యువగళం పాదయాత్రలో ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి naralokesh బాబు గారు హామీలు ఇవ్వడం జరిగింది గిరిజనుల ప్రజలకి. కానీ ప్రభుత్వం ఏర్పాటయ్యి దగ్గర దగ్గర సంవత్సరం కావస్తా ఉన్న ఈరోజు కూడా ఏవైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో జీవో నెంబర్ 3 పునరుద్ధరించడం, తర్వాత మెగా ప్రత్యేక DSC, ఆ DSCలో 100కి 100 పోస్టులు గిరిజనులకి ఇస్తామని చెప్పిన ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా అమలు జరపడంలో ఈ ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రోజు అనేక విషయాలపైన మరి సమీక్ష జరుపుతూ ఉన్నారు. అనేక విషయాలపైన మరి ప్రభుత్వ పెద్దలు మరి మంత్రులు వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ఏజెన్సీలో ఉన్నటువంటి విషయాలపైన ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏజెన్సీలో చదువుకున్నటువంటి యువత ఏదైతే ఉందో ఉద్యోగ అవకాశాల కోసం ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఈ రాష్ట్రంలో ఎక్కడ కనపడటం లేదు. అనేక మంది ఐటీడీఏలో పరిధిలో అనేక వేలాది మంది నిరుద్యోగ యువత ఈరోజు ఉద్యోగ అవకాశాల కోసం చూస్తూ ఉంది. అదే టీచర్ పోస్టులు కానీ ఇతరితర పోస్టులు కానీ ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులన్నీ కూడా ఇవ్వాలని చెప్పి చూస్తూ ఉంది. కానీ ఈరోజు కూడా ఎక్కడ కూడా ఒక్క పోస్టింగ్ కూడా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. దీనిపైన ఈ ప్రత్యేక DSC పైన ఈ ఐటీడీఏ పరిధిలో ఏవైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో ఇట్లన్నింటిపైన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనిపైన నోరు విప్పాలి, మాట్లాడాలి. అన్ని ప్రాంతాలకు కూడా ఈ ప్రత్యేక DSC కోసం ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు జరుగుతున్నటువంటి టెంట్ల దగ్గరికి వెళ్ళి ఎక్కడ కూడా వాటిని సందర్శించినటువంటి పరిస్థితి దాఖలాలు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో కనపడటం లేదు. నిజంగా.